హరే కృష్ణ. ఈరోజు శివరాత్రి సందర్భంగా మా ఆశ్రమం దగ్గర ఉన్న ఇలా శివుడు విగ్రహం దగ్గరకు వచ్చామండి. సో ఎలా జరిగిందో చూడండి. హరే కృష్ణ.
వావ్, వాటర్ నిండిపోయినాయి.
ఇంకా అటు నుంచి వెళ్ళచ్చు, ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్గా
ఏ ఒక ప్రభుజున్నామా?
జపం చేసుకుంటున్నాం అనుకుంటా. నడుపు చతుర్వేది ఇటు దగ్గర రాట వెళ్దామా?
ఆ?
ఇటు నుంచి వెళ్ళు, ఇటు నుంచి వెళ్తే సేఫ్.
పద.
అని ఒక దేవుడు ఉన్నాడుగా,
ఓ బ్లాక్ అయింది, బ్లాక్ అయింది ఇటు.
ఒక దేవుడు.
లేదు, దారి ఉంటుంది, పద.
ఉంది ఉంది.
మా గణేష్ ఉంది
ఖుషి దీంట్లో ఉంది.
కిందది.
కాశీ నుండి ఇక్కడికి వచ్చాయి అవి. ఇక్కడ అభిషేకం చేయించుకోవాలని రాసింది. అక్కడ మనకు ఛాన్స్ కుదరలేదు కాబట్టి ఇక్కడ ఇలా చింపు మామూలుగా చినిగిద్ది, మధ్యలో చింపిన అలా చింపు అయిపోయి
ఓ దీంట్లోనే ఉండాలి.
మంచిగా ఓపెన్ చేయి ఫస్ట్.
అంత నువ్వే చేయకు,
చేయని ఇంకో ప్యాకెట్ ఉందిలే కావాలంటే. మంచిగా శివలింగం మీద. అరే
పూలు గురవైతాయి. అంతా నేనే పోయా.
వెనక్కి పోయి ఎక్కువ
వెనకాల వెనకాల
వెనకంటే అలా. ఓకే, అయిపోయిందా? ఇంకా అలా అనుకోలే, పక్కన పెట్టు. పుష్పాభిషేకం ఉంది. దాచు.
మొత్తమా?
మొత్తం పోసే ఎక్కువ. వెనక్కి పోయి, వెనక్కి పోయి ఎక్కువ. అయ్యో మొత్తం పోతుంది పూల మీద పోయి. ఓకే, వెనక్కి పోయి తల్లి మొత్తం.
వెనకాల.
దండం పట్టుకొని ప్రణామం చేయండి. పక్కన పెట్టు, పక్కన పెట్టు, ప్రణామం చేయి. పక్కన పెట్టేసి చేయి, ప్రణామం చేయి.
మూడు సార్లు నాలుగు సార్లు.
ఎన్నిసార్లు అని చేయలే కానీ మంచిగా చేయి. ఇట్లా అన్నయ్యని చూడు. హరి ఓ.
హరే కృష్ణ. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇంతకుముందు చాలా పెద్ద టెంపుల్ ఉండేదంట. సో అప్పట్లో వేరే వాళ్ళు వచ్చి మొత్తం కూలగొట్టేసి ఇక్కడ విగ్రహంని ఇలా పడేశారు అని చెప్పి అన్నారు.
పోయినాను.
ఇప్పటికీ ఈ విగ్రహం ఏంటనేది ఎవరికి క్లారిటీ లేదు. సో ఇక్కడ వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఇలా ఎవ్రీ శివరాత్రికి వచ్చి ఇలా శుభ్రం చేసి మొత్తం అలంకరణ చేసి వెళ్తారంట ఈ ప్రభుజీ వాళ్ళు. సో వీళ్ళు చెప్పింది ఏంటంటే విష్ణువు లక్ష్మీదేవి, అక్కడ లక్ష్మీదేవి రూపం మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి అని చెప్పి చెప్పారు. సో అలా గుండ్రంగా అక్కడ ఉన్నది లక్ష్మీదేవి రూపం అని చెప్పారు. హరే కృష్ణ.
ఇట్లా చేయితోటి పోయిరా, లోపలికి ఉంది కదా, ఇట్లా ఇట్లా పోయి ఇట్లా.
లేదంటే ఈ చెంబు తీసుకోండి, దీంతో అయితే ప- లోపల వరకు వెళ్తుంది ఇటు. పసుపు నీళ్ళు నానా.
తిరుగుతుందిరా ఇంకా.
పట్టుకో.
కింద పడుతుంది జాగ్రత్త.
హలో, హరే కృష్ణ ప్రభు. ఇక్కడ మీద చేస్తానంట. ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రండి ప్రభు. ఓకే ప్రభు.
అందరం గదే అవే నీళ్ళు కదా దేవునికి.
మమ్మీ, సౌండ్ వస్తుంది బాగా, గుర్తుస్తున్నాను.
ఆరతి ఇచ్చేసాము. అక్కడ ఆరతి వచ్చేసి మళ్ళీ చేద్దాం.
అమ్మా అమ్మా ఇట్లా చూసేసి వస్తా.
అటు ఎట్లుంటుందా వాళ్ళు మనం ఉన్నామని వచ్చినాం కదా.
మమ్మీ వస్తున్నారు. అమ్మా చూసేసి వస్తాం, చూసేసి. మమ్మీ ప్లీజ్ మమ్మీ చూసేసి వస్తాం.
లేకుంటే ఫస్ట్ ఇక్కడికి రమ్మంట.
అమ్మా అమ్మా చూసేసి వస్తాం.
ఓకేనా? పెరుగు పోసేస్తాను. ఈ ప్యాకెట్ తీరు.
వాటర్ పైన సైడ్కి అక్కడ ఇక్కడ సామాన్లు ఉన్నాయి కదా, ఆ ప్రభులతోటి ఆరా తెప్పిద్దాం, వద్దాం, చేద్దాం. వెళ్ళి
ఉంటారులేండి, ఇప్పుడు చేసేది ఏం లేదు. ఇది అలంకరణ చేసేసి అక్కడ ఇక్కడ అక్కడ రెండిట్లో చేపిస్తే అయిపోద్ది కదా.
అదే అని వాళ్ళు వెళ్తాను అంటున్నారు. సరే ఇక్కడ చేద్దాం.
మళ్ళీ హారతి ఉందంట సిక్స్.
మళ్ళీ అక్కడ ఓకే.
ఏం చేసాం అక్క?
దూరం అడుగు. నేను తిందామంటావా?
అభిషేకాలు ఉన్నాయి గుర్తుపెట్టు. వాటర్.
లక్ష్మీదేవి, నారాయణుడి విగ్రహం, లక్ష్మీదేవి అక్కడ ఉంది.
మా
చెప్పు ఒకసారి.
విష్ణు అయినా పిలవచ్చు, లేకపోతే నారాయణ పిలవచ్చా?
నారాయణ.
నారాయణుడు.
నారాయణుడైనా పిలవచ్చా?
ఉమ్.
నేను విష్ణు పిలుస్తా.
ఉమ్.
విష్ణు. మమ్మీ, ఇంతకుముందు ఇక్కడ ఉండే కదా, ఏమంటారు, గణేష్.
అక్కడ పువ్వులు మాతాజీ ఇక్కడనే మేము పూలు తెంపుకోవచ్చు. ఫుల్ ఉన్నాయి ఒక చెట్టు గిట్లా పోతే మస్తు పూలు రేపు కావాలంటే ప్రభు అన్నాడు. రేపు దండ గుచ్చి ఏమైంది నేను కింద తెంపుకొచ్చి అక్కడ పెట్టి పొద్దున్న పోయి తెస్తే అయిపోతుంది. గోగు పూలు గోగు పూలు ఇట్లా సూపర్ కడతాయి. ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ అది ఇంకా కింద ఇట్లా పడ్డాయి అవి వర్షాలు.
వీడియో తీసుకోవాలి, వీడియో తీసుకోవద్దా? అందరూ
ఎవరు ఆడను
మన దాంట్లో మన దాంట్లో ఎవరు తక్కువ ఎంతమంది.
ఇక్కడే తిరుగుతున్నా.
మమ్మీ అసలు అంటే ఎట్లా చేసినావు?
ఓకేనా? పిల్లలు వచ్చినాయి మంచిగా. ఓకే. ఇంకా
ఇటువైపు చేతి వేయలేదు ప్రభుజీ, అటు చేయేసారు కానీ వేళ్ళు ఇటువైపు వేయలేదు ఇంకా.
ఎక్కడ? ఇక్కడ చేయండి. ఆ,
వస్తున్నారు.
అది ప్రభువుని రమ్మని చెప్పి ఇక్కడ చేసి అక్కడ చేద్దాం. ఉం? ప్రభువుని రమ్మని అయిపోయింది.
అక్కడ పెడుతుంది పైన.
అక్కడ పెట్టు.
శివయ్యకి మనము నమస్కారం చేద్దాం, కుదిరితే పూలు కోసుకొని ఓకేనా? శివయ్యకి పూలు తీసుకొద్దాం మనం ఇక్కడ. పావని మాతాజీనా? మిమ్మల్ని ఇంత నుంచి కలవరిస్తున్నారు మాతాజీ. పావని మాతాజీ, పావని.
సో ఇక్కడ అమ్మో ముళ్ళులు బాగానే ఉన్నాయి, వెళ్ళలేను. ఇంత కిందకున్న కోయొచ్చు అనుకున్నా కానీ అన్నీ ముళ్ళులు ఉన్నాయి. నేను శివాలయం దగ్గరకు వస్తున్నా, శివుడి దగ్గరకు వస్తున్నా కానీ చెప్పులు కూడా వేసుకొని రాలేదు. సో కష్టమే ఇక్కడ కోయడం. చెప్పులు ఉంటే ఈజీగా నడుచుకుంటూ వెళ్ళి కోయొచ్చు కానీ కాంట్, ముళ్ళు చాలా ఉన్నాయి. కన్నయ్య చూడు కొంచెం గుచ్చుకోకుండా ట్రై చేస్తున్నాను నేనైతే, నీ మీద భారం వదిలేసి. ఓకే అమ్మ అమ్మ ఓ కృష్ణ, భయపెడుతున్నావుగా, వద్దంటున్నావు ఏంటి? ఏంటది? ఏదో పక్షి సంథింగ్, ఏదో చిన్న చిన్న పక్షులు, బుర్రు పిట్టలు అంటారు కదా, అవి ఆ టైప్లో ఉన్నాయి, గుర్రు గుర్రు అనుకుంటే ఎగురుతున్నాయి. Krishna, yes finally, yes okay, thank you Kannayya for helping me, for protecting me. Yes, got it. ఏ అమ్మో మళ్ళీ కృష్ణ, ఎస్ అబ్బా, ఓ ఫైనలీ, ఏ వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ చూడండి.
అమ్మవారి టెంపుల్ బ్లెస్సింగ్ తీసుకురా. సరిగ్గా వెరీ ఎన్ని పేర్లు పెట్టేసా?
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదలాదదాయినే హిరణ్యాకాశీ పూర్వక్షః శిలటంకానకాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బహే నరసింహ హృదయే నరసింహ నరసింహమాదిం శరణం ప్రపద్యే. తవ కరకమలవరేణ తమాద్భుత శృంగా దళిత హిరణ్యకశిపుతనుభృంగా కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. జయ నరసింహదేవ్ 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 జయ నరసింహదేవ్. ప్రభుపాద్ ప్రభుపాద్ జయ జయ ప్రభుపాద్ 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 జై.
ఇప్పుడు తొందరగా ఇవ్వండి. ఏం కాలేదు, ఏం కాలేదు.
టైం ఉంది కార్తీక్.
ఓ గాలి గాలి కదా అందుకనా.
పోతాడు అందుకోసం అక్కడ అక్కడ ఎప్పుడు వస్తాడు?
నువ్వు అటు ఆడ నిల్చుంటు, అక్కడ పట్ల అక్కడ నిల్చుంటు.
శంభో శివ మహాదేవా శంభో శంభో.
ఇప్పుడు ఫోటోలు మంచిగా పెట్టాలి, మంచిగా అవుతాయి.
అక్కడ గౌరార్తికి కూడా తీసుకురండి అయితే.
తీసుకొస్తున్నా.
గౌరార్తికి కూడా ఒక వేయండి మంచిగా.
గౌరవానికి
మమ్మీ కాయలు కాయలు మా
కానీ చెట్టు అంత వాసన, ఫుల్ వాసన.
వావ్, స్మెల్ బాగుంది.
మమ్మీ కాయలు కాయలు
అవునే, ఏంటి కాయలు నిజంగానే?
కాయలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి అని. ఇవేమి కాయలు?
పువ్వు చాలా బాగుంది, స్మెల్ కూడా బాగుంది.
పువ్వు
వైట్గా ఉన్న పూలు కోయినానా ఎందుకు అవి?
వైట్గా ఉన్నాయి. ఏం కోసి
వైట్ కోయి. ఇగో చతుర్,
మీద మీద ఉన్నాయి, వైట్ ఉన్నాయి మాతాజీ.
నేను స్మెల్ చేయకపోతే
ఇగో ఇక్కడ ఇలా ఉన్నాయి కదా వైట్వి, అండ్ స్మెల్ వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి కదా. పట్టు, నువ్వు కోసుకో, అక్కడ కోసుకో.
వైట్ ఎల్లో తెంపుకోదా?
ఏం చెట్లు వస్తున్నాయి మాత నేను
ఇది ఒక రకమైన ఏం పువ్వో ఇది మరి.
గంధం స్మెల్ వస్తుంది. స్మెల్ చేయొద్దు కృష్ణుడు కా.
జంబి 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 పువ్వు అంటుంది మాకు.
జమ్మి పువ్వా?
జంబి పువ్వు ఆకులు చూడు, సన్నం సన్నం.
జమ్మి పువ్వు చెట్టు చాలా బాగుంది. మొత్తం ఆకులు లేకుండా మొత్తం పూలే ఉన్నాయి.
మమ్మీ స్మెల్ చేయొద్దు, ఆఫరింగ్ చేస్తాం కదా.
నేను స్మెల్ చేయలే నాన్న, కోస్తుంటే స్మెల్ వస్తుంది అని చెప్పా అన్న.
అమ్మా
ఇంత దగ్గరకు వచ్చాం కదా, స్మెల్ ఆటోమేటిక్గా వస్తుంది కదా. పట్టు, మన స్మెల్ ఏం చేయక్కర్లేదు. పద పద, ఇంకా అక్కడ శివయ్యకి పెట్టుకోండి. పదండి, వస్తున్నా నేను కూడా.
అన్నా మమ్మీ గౌరహతికి పెడదామా?
అన్నీ గౌరార్తికి కోసాను నాన్న ఆల్రెడీ.
మా నేను కొన్ని శివ శివలింగకి పెడతా, కొన్ని గౌరహతికి పెడతా.
సరే నీ ఇష్టం, పద. హర హర శంభో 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 మహాదేవ శంభో శంభో
శంభు శంభు హర హర శంభు.
హరే కృష్ణ హరే కృష్ణ. సో యాదగిరి గుట్ట, అది యాదగిరి గుట్ట.